క్రైస్తవులమైన మనందరము గతంలో లోకములో పాపము అపరాధములను చేస్తూ జీవిస్తూ పాపజీతమైన ఉగ్రతకు అంటే నరకానికి పాత్రులుగా ఉన్నవాళ్ళము. మానవులందరినీ ప్రేమించి దేవుడు మనందరి పాపములకు ప్రాయశ్చిత్తముగా ఉండుటకై తన కుమారుడైన యేసు ప్రభువును ప్రాయశ్చిత్త బలిగా అర్పించి విశ్వసిస్తే చాలు పాప క్షమాపణ అనే ఏర్పాటును చేశాడు. ఆ ఏర్పాటులో భాగంగా పాపులమైన మనము యేసు ప్రభు యందు విశ్వాసము ఉంచి నీతిమంతులుగా తీర్చబడ్డాం, రక్షింపబడ్డాం, క్రైస్తవులమయ్యాం, పరలోక వారసులమయ్యాం. దేవుడే ఆత్మస్వరూపిగా మనలోనికి వచ్చాడు. ఈ లోక జీవిత యాత్రలో చాలినంత దేవుడిగా మనలో ఉండి ఆశీర్వదిస్తూ, సంరక్షిస్తూ, భద్రపరిచే అనుభవంలోనికి వచ్చాం. ఆ తరువాత మనలను రాకడలో తనతో పాటు యేసు ప్రభు వారు వచ్చి తీసుకుని వెళ్తాడు. ఆ తరువాత ఏడు సంవత్సరాలు మధ్య ఆకాశంలో మనము జీవించిన జీవితాన్ని బట్టి బహుమానాలను పొందుకొని గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో వధువులో భాగంగా ఉండి ఆ తర్వాత వెయ్యేండ్ల పాలనలో ప్రభువుతో పాటు పాలించి ముగింపులో నిత్యత్వం నందు ప్రభువుతో ఎల్లప్పుడూ ఉంటాం. నిత్యత్వము అంటే ఎల్లప్పుడూ ముగింపు లేనిది, అంతము లేనిది. అంతటి గొప్ప ఆశీర్వాదములు దేవుని ప్రేమ ద్వారా పొందుకున్న మనకు దేవుని పక్షముగా బాధ్యతలు కూడా ఉన్నాయి. అందులో ప్రాముఖ్యమైన బాధ్యత కేవలము యేసు ప్రభువును నమ్ముట ద్వారా మనము పొందుకున్న రక్షణకు, రక్షణ ఆశీర్వాదాలకు కారణమైన కారణమైన యేసు ప్రభువు వారి రాజ్య సువార్తను ప్రకటించుట. మనము పొందుకున్న దీవెనలు అనేకులు లేదా మానవులందరూ పొందుకున్నట్లు మనము సహాయం చేయుట. అంటే మనము సువార్త ప్రకటించాలి, మనమే సువార్తగా ఉండాలి. రెండో కొరింథీ మూడు మూడు. సువార్త ప్రకటన మనకు గొప్ప ఆజ్ఞ. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అని ప్రభువు శిష్యులకు ఆజ్ఞాపించారు. మార్కు సువార్త పదహారు పదిహేను. సువార్త ప్రకటన అంటే యేసు ప్రభు ద్వారా వచ్చే రక్షణను, రక్షణ ద్వారా వచ్చు ఆశీర్వాదాలను, రక్షణ కోసం యేసు ప్రభువారు చేసిన త్యాగాన్ని, కార్యాన్ని ఇతరులకు తెలుపుట, సాక్ష్యము పంచుకొనుట, ప్రభువు మనకు చేసిన మేలులు తెలుపుట. ఈ సువార్త ప్రకటన క్రైస్తవ జీవన విధానంలో ఒక భాగంగా ఉండాలి. సమయోచితంగా మనము దేవుని సువార్తను విడుదల చేస్తే కార్యం జరిగి మానవుల రక్షణకు కారణమవుతుంది. రక్షణ సువార్తను మనం విడుదల చేద్దాం, అనేకులు దేవుని రాజ్యంలో పొందుటకు సాధనాలు అవుదాం. God bless you. Thank you.